ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. మనం స్తోత్రమంజరిలో విచారం చేసుకుంటున్నాము. దాంట్లో పద్నాలుగవ పేజీ పదమూడో శ్లోకం, పద్నాలుగో పేజీ పదమూడో శ్లోకం. ఇక్కడ మనము భగవద్గీత అధ్యయనం చేస్తాం కదా. ఇప్పుడు భగవద్గీత ఎట్లా ఉంది? ఒక రథం ఉంది. రథంలో అర్జునుడున్నాడు, వెనకాల వెనకాల అర్జునుడు ఉన్నాడు, ముందర శ్రీకృష్ణుడు ఉన్నాడు, గుర్రాలు ఉన్నాయి. అవునా? ఇప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి ఆ రథం ఉందే, రథము, గుర్రాలు, తర్వాత గుర్రాలకు కళ్ళెము, తర్వాత ఆ రథము నడిపేటువంటి సారథి, వెనకాల యజమాని. ఇది కదా మామూలుగా రథంలో రథంలో ఉండేటువంటిది ఇట్లా ఉంటుంది.
ఇప్పుడంటే కార్లు వచ్చేసినాయి, ముందు కాలం అంతా రథములే కదా ఉండినాయి, గుర్రబండ్లు అవి ఉండేటివి. ఎద్దుల బండి మామూలుగా వీటికి వ్యవసాయపు పనులు చేసుకునేదానికి, లాగ బరువులు లాగేదానికి. ఈ గుర్రపు బండ్లు జట్కాలు అవి టౌన్లో ఇప్పటికీ కొన్ని ఉన్నాయి. సరే, ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఉండే కాలం అప్పుడు యుద్ధం జరిగితే వీళ్ళందరూ కూడా ఈ రథములు ఉపయోగించి రథములోనే కదా వెళ్ళినారు, యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ఆ రథమును మనకు పరిచయం చేస్తారు. రథమును పరిచయం చేయుట అంటే ఇప్పుడు ఎంతసేపైనా రథం ఎందుకు ఎంతసేపు ఇప్పుడు ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. భగవద్గీతలో అదే కదా ఉంది. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాన్ నీతి మతిర్మమ. ఎచ్చడైతే యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడున్నాడు, యోగీశ్వరుడు ఎచ్చటైతే ధనుర్ధరుడు అంటే ధనస్సును పట్టుకొని అర్జునుడున్నాడు. ఇప్పుడు మామూలుగా శ్రీకృష్ణార్జునుడు ఉండే ప్ర ప్రదేశం అని చెప్పట్లా, శ్రీకృష్ణార్జునులు ఉండేది అని చెప్తున్నారా ఇక్కడ? ఇక్కడ ఏం చెప్తున్నారు? యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు, ఇద్దరు ఉన్నారు కదా. వీళ్ళిద్దరే ఇంకొక జాగాల్లో ఉండారనుకోండి, అప్పుడు ధనస్సు పట్టుకొని లేడు అర్జునుడు, శ్రీకృష్ణుడు మామూలుగా ఉన్నాడు. వాళ్ళ గురించి చెప్పట్లా, వాళ్ళ గురించి చెప్పట్లా.
శ్రీకృష్ణుణ్ణి శ్రీకృష్ణుని మనం తెలుసుకోవాలి. భాగవతంలో ఉండే కృష్ణుని తెలుసుకోవాలనా, లేదా భారతంలో ఉండే కృష్ణుని తెలుసుకోవాలనా, లేదా భగవద్గీత కృష్ణుని తెలుసుకోవాలనా అనేది మూడు. ఏమమ్మగారు?
భగవద్గీత కృష్ణుడు
భారతంలో ఉండే కృష్ణుడు వేరే, భాగవతంలో ఉండే కృష్ణుడు వేరే, భగవద్గీతలో ఉండే కృష్ణుడు వేరే. ఏ ఏమండి మీరు చెప్తా అండి?
మూడు ఒకటే కదా
ముగ్గురు కృష్ణులు ఏడుండారు?
కృష్ణుడంతా ఒకటే. ఆ టయాన్ని ఆ దీన్ని బట్టి పేర్లు
కృష్ణుడు ఒకటే. కొంతమంది అది వేరే ఇది వేరే అని చెప్పి దాంట్లో కథలు
కథలు వేరే ఉండొచ్చు కానీ
భాగవతంలో ఉండే కృష్ణ
పురాణాలు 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 అలా ఉన్నాయి.
భాగవతములో ఉండే కృష్ణుడు గొల్లబాలుడు, గోవులను మేపిన బాలుడు. తర్వాత గోపికలతో సరసాలాడిన బాలుడు. ఇవన్నీ ఉన్నాయి. భారతంలో ఉండే కృష్ణుడు ఇవంతా లేవు. ఆ కృష్ణుని దగ్గర ఇవి లేవు. నేను చెప్పిన మాట కాదు, స్వామీజీ చెప్పారు. అంటే ఏంటంటే భారతంలో ఉండే కృష్ణుడు క్షత్రియుడైన కృష్ణుడు. భారతంలో ఉండే కృష్ణుడు రాజు, రాజవంశంలో ఉండే కృష్ణుడు. భాగవతంలో ఉండే కృష్ణుడు గొల్ల వంశంలో ఉండే కృష్ణుడు. యా ఆయన నందుడు, యశోదానందులు ఏమి వాళ్ళు?
వాళ్ళు పెరిగింది అక్కడే కదా స్వామి.
వాళ్ళ కులం ఏంటి? వాళ్ళు క్షత్రియులా లేకపోతే గొల్లోళ్ళా ఏంటి?
గొల్లలు.
గొల్లలే వాళ్ళు పెరిగింది అయితే ఆశ్రమంలో అక్కడ పెరిగింది
అదే అమ్మగారు ఇక్కడ చెప్తా ఉండేది.
వేరే వేరే అంటే ఒక్కటి.
వేరే
ఇప్పుడు మనమేమైనా ఆ గొల్ల వంశంలో ఉండే కృష్ణుని చూసినామా
ఏ కృష్ణుని చూడలేదు. ఇక్కడ చూస్తా, ఇక్కడ చూసారు.
ఎవరిని చూడలేదు.
కదా? మనం ఏ కృష్ణుని పట్టుకోవాలా? మనము బ మనము మనము ఉద్ధరింపబడాలి కదా. మనము ఉద్ధరింపబడాలంటే ఏం చేయాలి? మనలను ఎవరు ఉద్ధరిస్తారో ఆ ఆ స్వరూపాన్ని పట్టుకోవాలి. మనల్ని ఉద్ధరించకుండా మన మార్గం మారేటట్లుగా ఉండేటువంటి కృష్ణుడు మనకు పనికొస్తాడా? అవును. ప్రపంచం ఉందండి. ఈ ప్రపంచంలో మీరేదో రోడ్లకు పోతారు, రోడ్డు వెంబడి ఎన్ని అంగళ్ళు ఉంటాయి? ఏ అంగడికి పోతారు మీరు
మనకి ఏది వస్తువు కావాలో
కదా? అంతే కదా. ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు ఏ అంగడిలో దొరుకుతుందో ఆ అంగడికి పోతారు, అవునా? ఇప్పుడు మీకు ఏ వస్తువు కావాలా? ఈ ఆశ్రమానికి వచ్చినారు, ఏమి కావాలని వచ్చినారు?
ఆత్మస్వరూపం ఆత్మస్వరూపం తెలుసుకోవాలని వస్తాము.
ఆత్మస్వరూపం తెలుసుకోవాలని కదా వచ్చినారు. మరి ఆత్మస్వరూపము తెలుసుకోవాలంటే ఈ గొల్ల కృష్ణుడు చెప్పినాడా, లేకపోతే క్షత్రియ కృష్ణుడు చెప్పినాడా, లేదా గీతా కృష్ణుడు చెప్పినాడా?
గీత.
గీతా కృష్ణుడు చెప్పినాడు. అంటే గీతాచార్యుడు. కృష్ణుడు ఏమైనాడు ఇక్కడ? గీతాచార్యుడు గురువైనాడు. గురువు దగ్గరికి పోతే నీకు తత్వం తెలుస్తుంది, కానీ గురువు దగ్గరికి పోకుండా ఉంటే నీకు తత్వం తెలుస్తుందా? ఏమండి చూసుకోండి, మీరు ఏ అంగడికి పోవాలా? మీకు కావాల్సిన అంగడికి పోవాలి కదా. మీకు ఆత్మానాత్మ వివేక జ్ఞానం కావాలంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తున్నాడంటే ఇక్కడ గురువై గురువై ఆత్మానాత్మ విచారణ చేసి ఆత్మానాత్మ జ్ఞానమును ప్రసాది బోధిస్తున్నాడు. ఇప్పుడు ఆత్మానాత్మ జ్ఞానమును బోధించే కృష్ణుడు కావాలన్నా, లేకపోతే లోకంలోకి పోయి లోకంలో ఎవరెవరితో ఏమేం చేయాలా, ఎట్టెట్లా తిరగల్లా అనే కృష్ణుడు కావాలన్నా నీకు?
తర్వాత ఈ పశువులను మేపుకుంటూ ఉండే కృష్ణుడు కావాలన్నా, ఈ గొల్ల బాలురలతో ఏదో ఒక పల్లెల్లో తిరుగుతూ ఉండేటువంటి కృష్ణుడు కావాలన్నా అనేటువంటిది ఇక్కడ వస్తుంది.
మా వయసు పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉండేటప్పుడు ఆ రెండు గొల్ల కృష్ణుడు కావాలి. ఇప్పుడు మాకు గీతాచార్యులైనటువంటి భగవ భగవ భగవదీశ్వరుడు ఈశ్వరుడైన కృష్ణుడు మాకు కావాలి.
విష్ణు పురాణములో విష్ణు పురాణంలో ఇంకొక కృష్ణుడు ఉన్నాడంట. చూడండి ఎట్లా ఉంటుందో. మనకు గీతా మహాత్మ్యం ఉంది కదా, గీతా మహాత్మ్యములో ఉండేటువంటి ఆ గీతా మహాత్మ్యం ఎక్కడి నుంచి వచ్చింది?
విష్ణుడు
ఎక్కడ నుంచి వచ్చింది?
విష్ణు
పద్మపురాణము నుండి వచ్చింది. పద్మపురాణాంతర్గతమై ఉంది. దీంట్లో ఏమని ఇచ్చినారు? పద్మపురాణాంతర్గత అదంతా ఇచ్చిండ్రు దీంట్లో, అవంతా రాయరు. వరాహ పురాణం అని రాశారు ఇక్కడ. వరాహ పురాణమునందు కూడా సేమ్ ఇదే ఉందట, పద్మపురాణంలో కూడా ఇదే ఉంది. ఏమంటే వరాహ పురాణము ఇప్పుడు భగవద్గీత రెండు ఉన్నాయిగా. ఇప్పుడు వరాహ పురాణంలోడిదా భగవద్గీత భారతంలోడిదా? మనుషులే వీళ్ళు.
వరాహపురాణం.
భగవద్గీత భగవద్గీత భారతంలో ఉందా వరాహ పురాణంలో ఉందా?
భారతం.
భారతంలో ఉంది కదా. మరి భారతంలో ఉంటే గీతా మహాత్మ్యం ఎక్కడుంది?
పద్మపురాణంలో ఉంది,
పద్మపురాణంలో వరాహ పురాణంలో రెండిట్లో ఉంది. ఇప్పుడు అవిటిని తీసుకోవాలన్నా మనము?
భాగవతంలో ఉండేదాన్ని తీసుకోవాలి. భాగవతంలో ఉండేదాన్ని
భాగవతంలో ఏడుంది నీకు వరాహ గీతా మహాత్మ్యము?
గీత మాత్రమే, భగవద్గీత అని మర్చిపోయింది.
భగవద్గీత భాగవతంలో ఏడుంది? భాగవతంలో ఉందా భగవద్గీత?
భాగవతం లేదు, అదంతా కాదు.
భారతంలో ఉంది.
భారతం
భారతంలో భగవద్గీత ఉంది.
తర్వాత భాగవతంలో శ్రీరామచంద్రుల వారికి సంబంధించి రామాయణం ఉందా లేదా? ఉందా లేదా? భాగవతంలో ఉండే రామాయణానికి వాల్మీకి రామాయణానికి రెండు ఒకటేనా?
డిఫరెన్స్ ఉంది. వాల్మీకి రామాయణము ఎక్కువగా ఉంది, భాగవతంలో కొంచెం తక్కువ ఉంది.
రెండింటిలో వేరే వేరే ఉంటాయి. ఇప్పుడు ఏది నమ్మాల మనం?
వాల్మీకి రామాయణం నమ్ముతున్నాను.
వాల్మీకి రామాయణం నమ్మాలి కదా.
వాల్మీకి రామాయణం.
తమిళ్లో కంబరామాయణం ఉంది.
రామాయణ రామాయణం మూల రామాయణం ఉంది, కానీ మనకు మూలం వచ్చి వాల్మీకి రామాయణం మీరు తెలుసుకున్నారు.
ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ దీంట్లో రాసింది. మనము ఏది మనకు నచ్చుతుందో దాని ప్రకారం చూస్తాం.
మూలం వచ్చి వాల్మీకి రామాయణం.
వాల్మీకి రామాయణం.
ఏమంటే వాల్మీకి రామాయణము మూలం, మిగతాటివన్నీ
అవును సార్. తర్వాత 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 రాశారు.
డూప్లికేట్. మిగతాటివన్నీ ఏంటివి చెప్పండి.
డూప్లికేట్.
ఏం చెప్పేదానికి మనం పోనీ మీ మనసులో అన్న చూసుకోండి.
వాల్మీకి రామాయణం కదా.
వాల్మీకి రామాయణమే నిజమైన రామాయణం. తర్వాత వచ్చిన రామాయణాలన్నీ ఏం చేసినారు? వాళ్ళ వాళ్ళ మనస్సుకు తోచినట్లుగా వాళ్ళు రాసినారు. వాల్మీకి రామాయణమునందు కూడా ఉత్తర రామాయణం అని ఉన్నది. మళ్ళా
అవును సార్.
ఉత్తర రామాయణంలో ఏముంది?
ఉత్తర రామాయణం స్వామి పుట్టక ముందే రామాయణం రాసేసారు వాల్మీకి.
వాల్మీకి మధ్యలో రామాయణం అడవిలో పడిపోయి ఋషులు వాళ్ళ వాళ్ళ ఇష్టానికి రాసి ఇది చేస్తారు.
ఉత్తర రామాయణంలో శ్రీరామచంద్రుల వారు రావణ సంహారం చేసిన తరువాత అయోధ్య పట్టణానికి వచ్చి పట్టాభిషేకం అయిన తరువాత మళ్ళీ సీతమ్మ తల్లిని అడవులకు పంపిస్తారు.
అడవులు.
ఇది ఉత్తర రామాయణం. ఇది ఉత్తర రామాయణము నిజమైనది కాదు అని తేల్చినారు. ఉత్తర రామాయణము వాల్మీకి మహర్షుల వారు రాసింది కాదు అని స్వామీజీ చెప్పారు.
నిజమే.
పెద్ద పెద్ద మహాత్ములందరూ కలిసి నిర్ణయం చేసింది ఏంటంటే ఉత్తర రామాయణము వాల్మీకి మహర్షుల వారు రాయలేదు, మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు రాసినారు. అర్థమవుతుందా? అట్లాగే ఇప్పుడు అంటే సీతమ్మ తల్లిని మళ్ళీ అడవులకు పంపించడము, అక్కడ మళ్ళీ అక్కడ లవకుశులు పుట్టడము, మళ్ళా లవకుశులకి రామునికి యుద్ధం జరగడం, ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ వేరే వాళ్ళు రాసినారు.
కల్పితాలు.
అన్నీ కల్పితమేనా?
తర్వాత సుందరకాండలో హనుమంతుడు సముద్రాన్ని ఉల్లంఘనం చేస్తాడు, సముద్రాన్ని దాటుతాడు. దాటితే దాటేటప్పుడు సింహిణి అనేటువంటి ఒక వచ్చి నిన్ను నేను ఆహారంగా తీసుకుంటాను, దేవతలు నన్ను పంపించినారు అని చెప్తుంది. అప్పుడు హనుమంతుడు నాకేం అభ్యంతరం లేదు నీకు ఆహారంగా ఉండేదానికి, కాకపోతే నేను ఇప్పుడు రామచంద్రుల వారి కార్యక్రమం పైన పోతున్నాను, తిరిగి ఆ కార్యక్రమం చూసుకొని వచ్చి మళ్ళీ నీకు నేను ఆహారంగా వస్తాను అంటే, నీ మాటలు నేను నమ్మేదానికి లేదు, నిన్ను నేను తింటాను ఇప్పుడే అంటది. నచ్చజెప్పి చూస్తాడు, వినదు. సరే అట్లయితే తిను అని చెప్పి తన శరీరాన్ని పెంచుతాడు. అప్పుడు సింహిని కూడా నోరుని పెంచుతుంది, ఆ నోరు తెరుస్తుంది. ఇట్లా ఎంత తెరుస్తారు ఇద్దరు? హనుమంతుడు ఎంత పెంచితే అంత నోరు పెంచు. హనుమంతుడు ఇప్పుడు నూరు యోజనముల ఎత్తు పెరిగినట్లుగా అక్కడ వర్ణించినారు కొన్ని శ్లోకములలో. అప్పుడు సింహిని కూడా అంత పొడుగు నోరు తెరిచింది ఇట్లా. అప్పుడు క్షణంలో హనుమంతుడు చిన్నవాడై నోట్లోకి పోయి వచ్చేసినాడు. ఇవన్నీ కల్పితములు. ఎందుకంటే నూరు యోజనముల దూరం పెరిగినటువంటి హనుమంతుడు వాటి నుంచి ఒక అడుగేస్తే సముద్రం వచ్చేస్తుంది. మరి మళ్ళీ హనుమంతుడు ఇంత చేయాల్సిన పని ఏంటి అంటే ఇవన్నీ ఎట్లున్నాయి? విరుద్ధములుగా ఉన్నవి. అంటే ఇవన్నీ ఏం చేసినారు? కొంతమంది కల్పించి రాసినవి. అదే విధముగానే శ్రీకృష్ణుని గురించి కూడా ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క విధముగా చెప్పబడి ఉన్నది. కాబట్టి మనము ఆదర్శంగా తీసుకోవలసినది ఎన్నో కథలు ఉంటాయి, ఎన్నో కథలు ఉంటాయి. మనం ఏం చేస్తాం? అన్ని కథలను పట్టుకొని, అదే పొద్దున్నే చెప్పినాను కదా, అన్నీ ఏం చేసినారు? ఎవరు చెప్పిందంతా తీసి ఎక్కడ పెట్టుకో ఉండం మనం, అంతా తలలో పెట్టుకో ఉండం. ఏం మనం చూసేసి వచ్చినట్లుగా ఇది కరెక్ట్ అయినట్లుగా. అట్లయితే భగవద్గీత కరెక్ట్ అని మీరు ఎలా చెప్తారు అని కూడా అడగచ్చు మళ్ళా. ఏమో నువ్వే చూసుకో. ఒక ప్రశ్న ఒకటి ఉంది, ఏమంటే ఇవన్నీ సత్యం కాదని చెప్తున్నావు నువ్వు, బాగానే ఉంది. ఆత్మస్వరూపం సత్యమని అంటున్నావు, వేదం చెప్తా ఉంది, శాస్త్రం చెప్తా ఉంది అని నువ్వు అంటున్నావు. వేదము శాస్త్రము ఇవన్నీ సత్యం కాదు అని చెప్పినట్లుగానే వేదము శాస్త్రం ఇదంతా సత్యం కాదని చెప్తాంది కదా, అట్లాగే ఆత్మస్వరూపం కూడా సత్యమని చెప్తా ఉందని ఎందుకు అనుకోకూడదు? సత్యమని చెప్తా ఉంది అని అనుకో అంతే, అది సత్యమని ఎందుకు అంటే ఇప్పుడు చదువుకుంటారు చూడండి, చదువుకునేటువంటి వాళ్ళు మ్యాథమెటిక్స్ కొంచెం చదువుతారు, సైన్స్ చదువుతారు, సోషల్ చదువుతారు, ఇంకొకటి ఎంతో చదువుతారు, ఇవన్నీ చదువుతూ ఉంటారు. అట్లాగే ఈ ఆత్మస్వరూపాన్ని కూడా ఇది ఉండాదని శాస్త్రం చెప్పింది, దాన్ని కూడా చదువుకో. ప్రపంచం సత్యం కాదని చెప్పింది, దాన్ని కూడా తెలుసుకో అని చెప్పింది అని ప్రశ్న వేస్తాడు. చూడయా,
సార్ సార్ నేను సార్ నేను క్లాస్లో ఉన్నాను సార్, నేను క్లాస్లో ఉన్నాను, క్లాస్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఆత్మస్వరూపము సత్యమా కాదా అని నువ్వు భగవద్గీతను చెప్పి నువ్వు నమ్మాల్సిన పనిలే. నువ్వు నమ్మకమో నమ్మకమా లేకపోతే సత్యమా అనేది నువ్వే చూసుకో. నమ్మకమా సత్యమా?
సత్యమా?
ఎందుకంటే నువ్వు ధ్యానంలో కూర్చొని చూసుకో, ధ్యానంలో లేచిన తర్వాత కూడా చూసుకో, శరీరాన్ని నడిపిస్తూ ఉండేదేదో చూసుకో, శరీరం జడమవునా కదా చూసుకో. నా మాటలు ఏమన్నా బుర్రలకి ఏమన్నా ఎక్కుతున్నాయా?
స్వామి ఓంకారం అట్లా ఎక్కుతాం స్వామి. రాత్రి నా అనుభవం చెప్తాను స్వామి. నేను చెప్తున్నా, చెప్పాలనా? చెప్తాను స్వామి. రాత్రి ధ్యానంలో కూర్చున్నాను, రెండు గంటలకు మెలకు వచ్చింది స్వామి. సరే నేను దీపం పెట్టి కూర్చున్నాను. మీరు చెప్పినారు కదా పద్దెనిమిది సార్లు ఓంకారం చేస్తే మీకే అనుభవం, పద్దెనిమిది సార్లు చేస్తాను. స్వామి శ్లోకాలంతా చెప్పేసి కూర్చుంటారు కదా, పద్దెనిమిది నాకు ఏమి సరే నూట ఎనిమిది సార్లు చేశాను. మళ్ళీ రెండు రెండు మాలు చేశాను. రెండు మాలు చేస్తే నా ముఖమే నాకు కనిపించింది స్వామి.
కనిపిస్తుంది.
నేనే చూసాను.
అది ఇంకా పెరగాలి.
మనము అద్దంలో చూస్తాం, నా ముఖం తెలుసు కదా, ఆ నా ముఖమే నాకు కనిపించింది.
కనిపిస్తుంది. నీ శరీరం కూడా నీకు తెలుస్తుంది, నీ శరీరం కూడా నీకు తెలుస్తుంది. అదే నేను చెప్తాను, అది ధ్యానంలో మీకు అది చెప్తున్నా నేను, అది మీకు రావాలా అంటే మీరు అట్లా చెయ్యాలని చెప్తున్నా. శరీరము వేరని నీకు బాగా తెలుస్తుంది, కనిపిస్తుంది.
అది అప్పుడు మీరు చెప్పింది.
నాకు స్వామి చెప్పినారు కదా,
అప్పుడేమవుతుంది, నీకు అనుభవం వచ్చినప్పుడు నీ అనుభవం కరెక్ట్ అవుతుందా, వేరేది కరెక్ట్ అవుతుందా?
మీరు చెప్పిన దానికి నాకు చెప్పిన దానికి రెండు సరిపోతుంది.
అనుభవం ఉందిగా, అనుభవం కరెక్టా లేకపోతే బయట ఉండేది కరెక్టా?
అనుభవం
అనుభవం. ఆ అనుభవం ఇప్పుడు నేను చెప్పింది కూడా సరిపోతా ఉంది అని అంటున్నావుగా,
నువ్వు చెప్పిన దానికి నాకు అనుభవం సరిపోతుంది.
అది అక్కడ రావాలట్లా. శాస్త్రం ప్రకారంగా చెప్పాలి, శాస్త్రం ప్రకారంగా చెప్పినటువంటిది అనుభవంలోకి రావాలి. దాన్ని మళ్ళా ఇంకేం చేయాల్సిన శాస్త్రం కూడా చదవాలి. నేను చెప్తానేది కరెక్ట్ అవునా కాదా, శాస్త్రంలో చెప్తానేది చెప్తున్నాడు, వేరేం చెప్పట్లేదు అనేది కూడా అక్కడ దృఢం కావాలి. సరే, ఒక నిమిషం, ఈ తుమ్ము ఒకటి వచ్చింది.
మొన్న స్వామి చెప్పినారు కదా, అద్దంలో మనము మన ముఖము మనం ప్రతిబింబిస్తుంది.
కాళ్ళు కింద పెట్టాడు చాలా మంట అవుతా ఉందంట.
అదే మనం అద్దంలో చూసుకుంటే మన ముఖం కనిపిస్తుంది కదా, అట్లా స్వామి చెప్పినారు.
అరికాళ్ళు
నేను మొన్న ఇప్పటికి పద్దెనిమిది సార్లు ఓంకారం చేయలేదు, కానీ ఇది మీకే తెలిసింది అన్నారు.
అరికాళ్ళు చాలా మంట అవుతా ఉంది, కింద పెట్టేదానికి రాదు. ఆ ముళ్ళు నొప్పి పెడతానే ఉంది.
సరే నాకు మెలకు వచ్చింది. సరే నిదానంగా నేను కూర్చున్నాను.
మనకు ఆ వాసన అవుతుంది నాకు అదే
కూర్చున్నాను. పద్దెనిమిది సార్లు ఓంకారం చేస్తాను. నాకేం నాకు ఇప్పుడు మనం ఇది ఓం నమో శివాయ చదవాలి కదా, ఎందుకు చదువుతాను ఏమీ తెలియదు.
నాలుగు గంటలకు పట్టించుకుని పడుకుంటే రేపు అంటే ఇక్కడ ఐదు లేదు.
శ్రీకృష్ణ నాకు కళ్ళు ఎంత కళ్ళు మూసుకున్నా నిద్ర రాదు, నిద్రే
Six to eight, six to eight.
Eight one nine double nine.
రాదు.
సరే, ఇప్పుడు మనం అందుకే గీతాచార్యుడు, మనం కూడా గీతాచార్యుడనే పిలుచుకుంటున్నాం. గీతాచార్యుడనే కదా మనం అనుకున్నాం. స్వామీజీ కూడా గీతాచార్యుడిని మీరు ఆశ్రయించండి అని చెప్పారు. గీతాచార్యుడిని ఆశ్రయించండి. సరే, ఆ గీతాచార్యుడు ఇప్పుడు ఎట్లుంటాడు? గీతాచార్యుడు ఎక్కడుంటాడు? యుద్ధరంగంలో ఉంటాడు. యుద్ధరంగంలో ఉంటాడా లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నాడా? యుద్ధరంగంలో ఉన్నాడు. యుద్ధరంగంలో ఉన్నాడు, రథంలో ఉన్నాడు, అర్జునుడు వెనకాల ఉన్నాడు, ముందర రథాలున్న ముందర గుర్రాలు ఉన్నాయి, గుర్రాలను కళ్ళెం వేసి పట్టుకో ఉన్నాడు. అవునా? దాని వర్ణన ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకాల్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ పదమూడో శ్లోకం ఉందిగా, ఈ పదమూడో శ్లోకము ఇక్కడ చూడండి, పదమూడు, పద్నాలుగు, పదహైదు ఈ శ్లోకాలు అక్కడ ఉండేటువంటి ఆ ఆ స్వరూపాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలనేది ఇక్కడ చెప్తారు. ఇది ఉపనిషత్తులో ఉన్నటువంటి మంత్రాలు. సరే చూడండి. ఓం విజ్ఞాన సారథిర్యస్తు చెప్ మనః ప్రగ్రహవాన్నరః సోధ్వనః పారమాప్నోతి తద్విష్ణోః పరమం పదం. ఓం ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవ తు బుద్ధిం తు సారథిం విద్ధి.